అందరికీ నమస్కారం. ఇంకా జనసేన ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారికి, అలాగే లక్ష్మణరావు గారికి, అలాగే అధికారులకి, రైతులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా అధికారికంగా ఒక ప్రోగ్రాంలో ఎల్లగరావటం ఇదే మొదటిసారి. ముందుగా నా గెలుపు కృషి చేసిన, అలాగే రెండు వేలు పైబడి మెజారిటీ తీసుకుని వచ్చిన ఎలా ప్రజానికాన్ని అందరికీ కూడా శిరస్సు వంచిన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం మీద నిన్న మేము రోజు చేస్తా ఉన్నాం. దాని ముఖ్య ఉద్దేశం ఒకటే, గతంలో వైసీపీ పాలించిన విధానం మీరు అందరూ చూశారు. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విష ప్రచారం అనేది వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తూ ఉంది ప్రతి దాంట్లో. దాన్ని ఎదుర్కోవడానికి ఈ ఈ యొక్క మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతుంది ఎన్డీఏ కూటమి. మరీ ముఖ్యంగా రైతు సంక్షేమమే ప్రభుత్వ సంక్షేమంగా భావించి మరి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం రైతు గురించి ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా కేబినెట్ మీటింగ్లో ఎప్పుడైనా సరే ముందు రైతు విషయాలు మాట్లాడిన తర్వాతే వేరే విషయాలకు వెళ్తూ ఉంటాం. ఈ పోలవరం ప్రాజెక్ట్ కూడా కంప్లీట్గా రైతుల గురించి మీరు అది గుర్తించాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో గతంలో చిక్కాల దొరబాబు గారికి స్వాగతం. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో రైతు గురించి ఆలోచించే ప్రభుత్వం, దయచేసి మీరు ఆలోచించండి. ఈ యొక్క ఆర్గానిక్ ఫార్మింగ్ కంప్లీట్గా మీకు పది ఎకరాలు ఉంటే కనీసం ఒక్క ఎకరం అయినా సరే ప్రతి ఒక్కరికి ఈ క్రాపు దిగుబడి తక్కువ వస్తుంది ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల అని చెప్పి కొద్ది నివారిస్తూ ఉన్నారు. కనీసం మీకు రెండు ఎకరాలు ఉంటే అర ఎకరం అయినా సరే, ఎందుకంటే మీకు దిగుబడి తక్కువ వచ్చినా రేట్ ఎక్కువ వస్తుంది, అది గుర్తించాలి. దాన్ని గుర్తించి మీకు ఖర్చు కూడా సరిసగం తక్కువ ఖర్చు అవుతుంది. అలాగే మరి ఇందాక చెప్తా ఉన్నారు, నవధాన్యాలు అనేది ఎప్పుడైతే క్రాప్ అయిపోయిందో తర్వాత బీడి కింద వదిలేకుండా కనీసం ఎకరానికి పన్నెండు కేజీలు పడుతుంది, అది సుమారు ఆరు వందలు ఉంటుంది. అది వేయటం వల్ల మీ యొక్క నెక్స్ట్ టైం క్రాప్లో మీ యొక్క భూమికి మీ ఈల్డింగ్ అనేది అదే మీ యొక్క దిగుబడి ఎక్కువ వస్తుంది, సమానంగా వస్తుంది. కాబట్టి ఒకసారి మీరు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు అర ఎకరం కానీ, పది ఎకరాలు ఉన్న వాళ్ళు కనీసం రెండు ఎకరాలు కానీ మన వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మంగళవారం, బుధవారం నిరంతరం మండలం అంతా తిరుగుతూ ఈ యొక్క ప్రయోజనాల గురించి చెప్తూ ఏమేమి వాడాలో అన్ని క్లియర్గా ఇస్తారు. అలాగే ఈ ప్రభుత్వం రాగానే సిఎల్ఎస్ అని క్రాప్ క్రాప్ లైఫ్ సిస్టమ్ అనేది ఒక యాప్ ఒకటి చేశారు. ఆ యాప్లో మీరు కానీ మీ క్రాప్ ఎక్కడ తేడా వచ్చిందో లేకపోతే పురుగు ఎక్కడ ఉందో తీసి ఫోటో పెడితే వెను వెంటనే మీకు దాని మందు ఏం వాడాలి ఏంటి అనేది కూడా అటు నుంచి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీ యొక్క మీరు ఆల్రెడీ రైతులైనప్పటికీ అందరి దగ్గర కూడా ఈ సాఫ్ట్వేర్ మొబైల్సే ఉంటాయి, అంతే కదండి. ఎవరికి పదిహేను వందల సెలవులు మానేశారు అందరూ. కాబట్టి ఏమండి అన్ని స్మార్ట్ ఫోన్సే ఉన్నాయి, ఆండ్రాయిడ్ ఫోన్స్. సో మీ అది యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్లోకి వెళ్ళి మీకు మీకున్న తెగుల్ని దాంట్లో ఫోటో పెడితే సైంటిస్టులు అటెండ్ అయ్యి మీరు ఏం వాడాలనేది మీకు సలహా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మీకు ట్రాక్టర్లు ఉన్నాయంటే గతంలో ఒక గ్రూప్ కింద ఇచ్చేవారు, దానివల్ల గొడవల కింద కూడా ఉండి ఈసారి చిన్న ట్రాక్టర్లు కానీ ఈ సబ్సిడీ మీద మన ప్రభుత్వం అందజేస్తుంది. అలాగే బరకాలు కూడా అవసరం అనుకుంటే వెంటనే అరేంజ్ చేయడానికి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కదండి, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో మీ ముందుకు వస్తాయి. మరొకసారి ఇది ఈ ఈ యొక్క ఎన్డీఏ కూటమి రైతు పక్షపాతి కూటమిది, రైతుల కోసం నిరంతరం పోరాడే ఈ ఎన్డీఏ కూటమి. కాబట్టి మీరు ఎప్పటికీ ఏ సమస్య ఉన్నా సరే అధికారులు మీ అందరికీ అందుబాటులో ఉంటారు. మరీ ముఖ్యంగా రేపు పది గంటలకి రైతులందరికీ కూడా ఇటు అధికారులు, ఇటు ఆర్అండ్బి, ఇటు ఇరిగేషన్ మొత్తం అందరి అధికారులతో ఓ రివ్యూ మీటింగ్ నియోజకవర్గ స్థాయిలో లయన్స్ క్లబ్ దగ్గర పెట్టడం జరుగుతూ ఉంది. రైతులందరూ కూడా తమ తమ సమస్యలతో వస్తే అక్కడ అధికారులు ఉంటారు కాబట్టి వెను వెంటనే అన్ని సమస్యలు అవ్వవు, కానీ ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో ఒక్కొక్కటి షార్ట్ అవుట్ చేసుకుంటూ ముందుకు సాగొచ్చు. కాబట్టి అందరు రైతులందరూ కూడా ఇదే పిలుపుగా భావించి రేపు పది గంటలకు లయన్స్ క్లబ్ లో ఒక ఇటు అధికారులతోని ఇటు రైతులతోని మీటింగ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ హాజరవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.